Hi hello welcome to Studio Yuva. సుదీర్ఘ సినీ ప్రయాణంలో ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేశారు నటి trisha. ప్రభాస్ హీరోగా నటించిన వర్షం సినిమా ద్వారా హీరోయిన్గా Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దాదాపు అందరూ స్టార్ హీరోలతో సినిమాలు చేసి మెప్పించింది. సుమారు రెండు దశాబ్దాలుగా స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. ఇటీవల స్టార్ హీరో విజయ్ నటించిన లియో సినిమాలో తలుక్కున మెరిసింది. ఇక సౌత్లో trisha క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. వరుస సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయింది. ఈ నేపథ్యంలో రెమ్యూనరేషన్ కూడా భారీగా డిమాండ్ చేస్తుందట. ఏ హీరో హీరోయిన్లకైనా వారు నటించిన సినిమాలు హిట్ అయితేనే అవకాశాలు క్యూ కడుతుంటాయి. దర్శక నిర్మాతలు వారి డేట్స్ కోసం ఎదురు చూస్తుంటారు. ఇక అదే అదునుగా భావించి పారితోషికాన్ని పెంచేస్తుంటారు యాక్టర్స్. వారికి ఉన్న క్రేజ్ను బట్టి భారీగా డిమాండ్ చేస్తుంటారు. ఇక ఇప్పుడు trisha కూడా అదే విధంగా రెమ్యూనరేషన్ విషయంలో తగ్గేదలే అంటుందట. కాగా ఎమ్మడికి మెగాస్టార్ హీరోగా తెరకెక్కుతున్న vishwambhara సినిమాలో అవకాశం వచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే trisha గట్టిగానే రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో trisha రెమ్యూనరేషన్ కు సంబంధించిన విషయం హాట్ టాపిక్ గా మారింది. కోలీవుడ్ లో ఓ మోస్తారు పారితోషికాన్ని అందుకుంటుందట నటి trisha. అయితే Tollywood విషయానికి వస్తే మాత్రం డబుల్ రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తుందట. దీంతో ఆమె అడిగినంత ఇచ్చుకోలేక దర్శక నిర్మాతలు పక్కన పెడుతున్నారని టాక్. మరి trisha కావాలనే డబుల్ రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తుందా, సీనియర్ హీరోయిన్ కాబట్టి చెట్టు ఎక్కి కూర్చుంటుందా అన్న టాక్ మొదలైంది. మరి చిరు నిర్మాతలు trisha పారితోషికానికి ఎంత మాత్రం తగ్గుతారో చూడాలి.